Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మళ్లీ హైదరాబాదులో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేసు వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ అసెంబ్లీ బడ్జెట్ సెషన్ లోపే తనకు నోటీసులు ఇచ్చేందుకు ఏసీబీ సిద్ధమవుతుందని కేటీఆర్ అనుమానం వ్యక్తం చేయడం హాట్ టాపిక్గా మారింది. ఈసారి విచారణతో పాటు కేటీఆర్ అరెస్టు కూడా ఉంటుందన్న ప్రచారం బీఆర్ఎస్ వర్గాలకు ఆందోళనకు గురిచేస్తుందట. గులాబీ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సిద్ధమవుతున్న వేళ ఈ కార్ రేసు కేసు ఏ మలుపు తీసుకుంటుందోనన్న ఉత్కంఠ కొనసాగుతుంది. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, నిబంధనలకు విరుద్ధంగా కోట్ల రూపాయలను విదేశాలకు తరలించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీంతో గత బీఆర్ఎస్ హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు పలువురు అధికారులపై ఏసీబీ కేసు నమోదు చేసింది. దీంతో కేటీఆర్ పేరును ఎఫ్ఐఆర్లో నమోదు చేయడంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. తనపై ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టేయాలని కేటీఆర్ పిటిషన్పై వేయగా విచారణకు హాజరు కావాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. దీంతో ఏసీబీ విచారణకు హాజరయ్యారు కేటీఆర్. ఇదే సమయంలో ఈడీ కూడా ఈ కార్ రేసుపై కేసు నమోదు చేయగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు కూడా హాజరై అధికారులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు కేటీఆర్. ఆ తర్వాత వ్యవహారం అంతా సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు మరోసారి తనకు ఏసీబీ, ఈడీ నోటీసులు ఇచ్చేందుకు రెడీ అవుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పడం ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల లోపే తనకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారని కేటీఆర్ భావిస్తున్నారట. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టే బడ్జెట్లో ఏమీ ఉండదని, అందుకే ప్రజల దృష్టిని డైవర్ట్ చేసేందుకు మరోసారి ఈ కార్ రేస్ కేసును తెరపైకి తెచ్చే ప్రయత్నం జరుగుతుందని కేటీఆర్ చెబుతున్నారట. అంతేకాదు, తనను అరెస్టు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని ఆయన అంటున్నారట. ఇలా కేటీఆర్ ఇప్పుడు ఈ కార్ రేసు అంశాన్ని లేవనెత్తి తనకు మళ్లీ నోటీసులు ఇస్తారని చెప్పడం వెనుక ఆంతర్యం ఏమై ఉంటుందన్న చర్చ జరుగుతుంది. రేపటి నుంచి ఈ నెల 27 మధ్యలో ఎప్పుడైనా తనకు ఏసీబీ నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తుందని కేటీఆర్ డేట్స్తో సహా చెప్పడంతో అరెస్టుపై ఆయనకు పక్కా సమాచారం ఉందన్న టాక్ వినిపిస్తుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు దర్యాప్తు ఫైనల్ స్టేజ్కు చేరుకుందట. అందుకే తనకు ఏసీబీ మరోసారి నోటీసులు ఇవ్వబోతున్నట్లు కేటీఆర్ చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఈసారి కేవలం నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడంతో సరిపెట్టకుండా అరెస్టు చేస్తారని కేటీఆర్ అనుమానించడం బీఆర్ఎస్ వర్గాలను ఆందోళనకు గురిచేస్తుందట.